Tollywood legendary hero megastar Chiranjeevi గారు స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన విషయం విదితమే. ఇక అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా నెంబర్ వన్ హీరో స్థానంలో ఎదిగిపోయారు చిరంజీవి గారు. ఇప్పటి వరకు చిరంజీవి గారు టాలీవుడ్ ఇండస్ట్రీలో నూట యాభై ఐదు సినిమాలు నటించారు. ప్రస్తుతం నూట యాభై ఐదు సినిమా అయిన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాకి దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. బింబిసారతో నెంబర్ వన్ హిట్ సంపాదించిన వశిష్ఠ ఆ తదుపరి సినిమా టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారితో ఓకే చేసుకోవడంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో బిజీ కానున్నారు చిరంజీవి గారు. ఇకపోతే ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు కేవలం సినిమాలు నటించడమే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్న విషయం విదితమే. ఎన్నో రకాల కార్యక్రమాలు చేయడంతో ఇప్పటికే ఆయనకి అనేక రకాల అవార్డులు, రివార్డులు కూడా సొంతం చేసిన విషయం తెలిసిందే. ఇటీవలే బ్రిటన్ పార్లమెంట్లో ఆయనకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించిన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అమెరికాలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి అరుదైన గౌరవం దక్కబోతుందట. అమెరికా ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి గారికి అరుదైన గౌరవం ఇవ్వబోతున్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉండగా ఇండియన్ సినిమా చరిత్రలో అమెరికా నుంచి ఒక అవార్డు స్వీకరించడం ఇదే మొదటిసారని తెలుస్తోంది. దీంతో టోటల్ టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం షాక్లో ఉందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు మూవీ మేకర్స్.